ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to R K media. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ నెలలో ఆలస్యంగా పింఛన్ పంపిణీ, ఏపీలో పెన్షన్లపై సెర్ఫ్ కీలక ఆదేశాలు, అలాగే కొన్ని కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల పెన్షన్కి సంబంధించి వివరాలు తెలుసుకున్నట్టయితే ప్రతి నెల ఒకటో తారీఖున టంచన్గా ఇచ్చే పెన్షన్లు అయితే ఈ నెలలో ఆలస్యంగానున్నాయి. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఆలస్యంగానున్నాయి. ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీ ఒకటో తారీఖున కాకుండా మూడో తేదీ నుంచి రాష్ట్ర సర్కారు పంపిణీ చేయనుంది. మార్చి నెలతో ముగుస్తున్న ఆర్థిక సంవత్సరంతో పాటు వరుస బ్యాంకు సెలవుల కారణంగానే ఆలస్యమవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే అధికారులు అన్ని జిల్లాల డిఆర్డీఏ పీడీలకు గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ అధికారులు అయితే గనక వివరించారు. అధికారులు సమాచారం అందించినట్లుగా తెలుస్తోంది. మార్చి ముప్పై ఒకటో తేదీన ఆదివారం రావడం, అలా అదేవిధంగా ఏప్రిల్ ఒకటిన ఆర్థిక సంవత్సరం ముగింపు కారణంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు వరుస సెలవులు వచ్చాయి. దీంతో సచివాలయ సిబ్బంది పింఛన్ డబ్బులను విత్డ్రా చేయడానికి అంటే ఏప్రిల్ రెండో తారీఖున విత్డ్రా చేసుకుని మూడో తేదీ నుంచి పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులకు సమాచారం అందించారు. ఇక కాగా గత ఏడాది ఏప్రిల్ నెలలో కూడా మూడో తేదీ నుంచే పెన్షన్లు పంపిణీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున గ్రామ వాలంటీర్ల ద్వారా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా గ్రామ వాలంటీర్ల ద్వారా యథావిధిగా లబ్ధిదారులకు ఇళ్ల వద్దే పెన్షన్ అందిస్తామని అధికారులు తెలిపారు. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో సెర్ఫ్ ప్రత్యేక మార్గదర్శకాలు అంటే కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని బుధవారం అన్ని జిల్లాల పీడీలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు ఎలక్షన్ కమిషన్ నుంచి. ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిర్దేశిత పరిమితికి మించి నగదు తీసుకువెళ్లకూడదనే ఆంక్షలున్నాయి. అయితే లావాదేవీలకి లావాదేవీలకు సంబంధించిన రసీదులు అయితే చూపి తీసుకువెళ్లవచ్చు. దీంతో పింఛన్ల పంపిణీలో పాల్గొనే సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు బ్యాంకుల నుంచి డబ్బులు విత్డ్రా చేసుకున్న తర్వాత బ్యాంకు సిబ్బంది ఇచ్చే రసీదులను తప్పనిసరిగా తమ వద్దే ఉంచుకోవాలని, పోలీసులు తనిఖీల్లో వాటిని చూపాలని సెర్ఫ్ అధికారులు సూచించారు. పింఛన్ పంపిణీలో కార్యక్రమంలో పాల్గొనే వారి వివరాలను ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు సంబంధిత నియోజకవర్గం రిటర్నింగ్ అధికారులకు ముందుగానే సమాచారం అందించాలని ఆదేశించారు. సచివాలయ పేర్లు, నగదు వివరాలతో కూడిన ధృవీకరణ పత్రాలు సంబంధిత సిబ్బంది తమ వద్ద ఉంచుకోవాలి. అంటే ఏ సచివాలయంలో పనిచేస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం, ఎంతమందికి ఇస్తున్నాం, డబ్బులు ఎంత ఉన్నాయి, బ్యాంక్ రిసీట్ అన్నీ కూడా కరెక్ట్గా తమ వద్ద డీటెయిల్స్ ఉంచుకోవాలి. ఆయా ధృవీకరణ పత్రాలను నిర్దేశిత ఫార్మేట్లో ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్ లాగిన్లో అందుబాటులో ఉంచుతామని తెలిపారు. పింఛన్ల పంపిణీ సమయంలో వాలంటీర్లు ఏదైనా రాజకీయ పార్టీ తరపున ప్రచారం చేయడం కానీ, ఫోటోలు తీయడం కానీ, వీడియోలు తీయడానికి కానీ ఎలాంటి అనుమతి లేదని స్పష్టం చేశారు. అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని కూడా ఎలక్షన్ కమిషన్ అయితే తెలిపింది.